హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వెలగపండులో మూడు వందలకి పైగా ఔషధ గుణాలు ఉంటాయని మీకు తెలుసా? అయితే దీంతో చాలా రెసిపీసే చేసుకోవచ్చు, కానీ నాకు తెలిసిన రెండు రెసిపీస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. దగ్గర పండిన వెలగపండు ఒకటి, పచ్చి వెలగపండు ఒకటి ఉందన్నమాట. నేనైతే పండిన వెలగపండుతో ఏం చేస్తానో ఒకసారి చూసేద్దాం. నేను పండిన వెలగపండుని ఇలా దాని లోపల ఉన్న పల్ప్ అంతా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు బెల్లం కానీ పంచదార కానీ వేసుకుని అది మనకి కొంచెం వాటరీగా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తీయగా అలాగే పుల్లగా కొద్దిగా వగరుగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలా జామ్లో అవుతుందన్నమాట. మనం దీన్ని ఇలా పరగడుపుని తీసుకుంటే ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవు. అయితే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టం? మీకు కూడా ఇలా ఇష్టమైతే నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసండి. ఇంకా నేను పచ్చి వెలగపండుని అయితే తీసుకున్నాను. దీంట్లో ఉన్న పల్ప్ అంతా కూడా ఒక స్పూన్తో తీసేసుకున్నాను. ఇలా ఒక బౌల్లోకి సెపరేట్ చేసుకున్న తర్వాత వెలగపండు పచ్చడి కోసం నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను అందులో కొద్దిగా పచ్చిశనగపప్పు అలాగే తెల్ల మినపప్పు కూడా వేసుకున్నాను. నేను ఇప్పుడు కొద్దిగా ఆవాలు కూడా వేసుకున్నాను. మీరైతే అసలు వేసుకోవద్దు, స్కిప్ చేసేయండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ధనియాలు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారి పెట్టుకున్నాను. ఇది చల్లారిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న వెలగపండు గుజ్జును కూడా వేసుకున్నాను. నాకు తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా చింతపండు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇది ఇలా ముద్దలా అవుతుందన్నమాట. నేను ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత వాటర్ వేసుకున్నా సరే ఇది పీల్ చేసుకుంటుంది అనమాట. చూడండి, నాకు చివరికైతే ఇలా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి తాలింపు కోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఐదు దంచిన వెల్లుల్లి రెమ్మలు, అలాగే రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఈ తాలింపుని మనం ఆ పచ్చళ్ళు అయితే వేయాలన్నమాట. ఇలా తాలింపు పచ్చళ్ళలో వేసుకోవడం వల్ల మన పచ్చడికి ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అది వెల్లుల్లి ఫ్లేవర్ అందులోకి దిగుతుంది కదా, అప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తీయగా, పుల్లగా, కారంగా చాలా బాగుంటుంది అనమాట. దీన్ని మనం ఇడ్లీలోకి, రొట్టెలోకి, ఎందులోకైనా నంచుకోవచ్చు. వెలగ పండుతో ఇంకైనా రెసిపీస్ చేయొచ్చు. నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.